ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల పునర్వైభవానికి కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం అన్ని విధాలుగా కృషి చేస్తుందని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు ఆచార్య జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని బుధవారం పరకాల పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో హనుమకొండ జిల్లా కలెక్టర్ రాధిక గుప్తాతో కలిసి పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ప్రారంభించారు అనంతరం పదవ తరగతిలో తొమ్మిది పాయింట్ ఐదు పైగా గ్రేడ్ లో ఉత్తీర్ణులైన విద్యార్థులను అభినందిస్తూ బహుమతులు అందించారు పాఠశాలలు చదువు తన విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు దుస్తువులు పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే రేవురి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో ప్రారంభమైన రోజున విద్యార్థులకు పుస్తకాలు దుస్తూలు పంపించేడం సంతోషకరం అని అన్నారు అవకాశం ఉంది మీరు ఎప్పటి నుండి పని చేస్తున్నారు ఓకే మేడం వాళ్ళు అమ్మా 2 ఇయర్స్ మీరు మేడం మీ వన్ ఇయర్ ఇంకా కడమ లేని మూడు రెండు నాలుగు నలుగురే కనపడతా ఉన్నాడు మీరు ఎప్పటి నుండి చేస్తున్నారు సిక్స్ ఇయర్స్ ఇంకా మోర్ దెన్ సిక్స్ ఇయర్స్ చేసే వాళ్ళు ఉన్నారైనా మేడం ఉన్నారు అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే ఈ చుట్టుపక్కల ఉన్న ఫ్యామిలీస్ తోటి మీకు బాగా అనుబంధం ఏర్పడి ఉంటుంది మీకు సంబంధాలు ఏర్పడి ఉంటాయి మీరు ఐడెంటిఫై అవుతున్నారు ఇక్కడ మీరు ఐడెంటిఫై అవుతున్నారు అని అంటే ట్వెల్వ్ అండ్ నైన్టీన్త్ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా నేనేమి కమాండ్ చేస్తలేను లేకుంటే డిమాండ్ చేస్తలేను బట్ రిక్వెస్ట్ చేస్తున్నాను టేక్ యాజ్ ఎ ఛాలెంజ్ చేసి ట్వెల్త్ నుండి నైన్టీన్త్ వరకు ఎంతైతే స్ట్రెంత్ను మీరు యాడ్ చేసుకోగలిగిందో విత్ నేమ్స్ విత్ సర్ నేమ్ తోటి నాకు ట్వంటీ ఎత్ నాడు నాకు లిస్ట్ పంపించగలుగుతారా షూర్ ఓకే మీరు అప్పుడు నన్ను కొంచెం డిమాండ్ చేయండి వితౌట్ వర్క్ తోటి మీరు నన్ను డిమాండ్ చేస్తే నేను ఏం చేయగలుగుతా సరే ఉన్న పరిధి కూడా చూస్తున్నా మీ కాంపౌండ్ వాళ్ళు చిన్నగా ఉన్నది నేను అనుకోవడం దీనికి అటాచ్గా మనం ఏదో యాడ్ చేయగలుగుతామని చెప్పి నేను అనుకోవడం లేదు బట్ ఎగ్జిస్టింగ్ హై స్కూల్లోనో లేకుంటే ఇంకేదో ఒకటి నియరెస్ట్ ఏదన్నా ఓపెన్ ప్లేస్ ఉంటే మీరు కూడా తహసీల్దార్ గారు కూడా చెప్తున్నా దీనికి నియరెస్ట్ మన ప్రభుత్వ ల్యాండ్స్ ఏమన్నా ఉంటే చూడండి ఎందుకంటే చదువుతో పాటుగా పిల్లలకు ఫిజికల్ యాక్టివిటీస్ కూడా చాలా అవసరము అందు నుంచి దానికి కావాల్సింది ఇక్కడ మళ్ళీ మా ఇంకొక విషయం ఇంకొక ప్రాబ్లం ఏమొచ్చిందంటే ఏ టోటల్లీ గర్ల్స్ స్కూల్ బట్ గర్ల్స్ స్ట్రెంత్ పడిపోవడం వల్ల మీరు బాయ్స్ని కూడా జాయిన్ చేసుకుంటున్నారు ఎడ్యుకేషన్ అయిపోయిందా గుడ్ కానీ నేను మహిళా సోదరి మళ్ళీ ఎక్కువ మంది చూస్తున్నా టీచర్స్ కనుక బాలికలను ప్రమోట్ కూడా చేయండి ఎక్కువ ఇక్కడ వాళ్ళకు ఒక ప్రొటెక్షన్ కూడా ఉంటారు ఇవాళ మనం చూస్తున్నాం ప్రైవేట్ స్కూల్లలో కొన్ని అన్సోషల్ ఎలిమెంట్స్ కూడా ఇన్వాల్వ్ అయిపోయి కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా కనిపిస్తున్నారు పిల్లలకు అందులోంచి సోషల్ సెక్యూరిటీ కూడా మనం